ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ కూడా నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి మార్చి నెలలో గోచార ఫలితాలు ఎలాగుంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులే ఉంటారు. మరి కుంభరాశికి చెందిన జాతకులకి మార్చి నెలలో గోచార ఫలితాలను కనుక తెలుసుకునే ముందు అసలు గ్రహ సంచారం ఏ విధంగా ఉంటుందనే విషయాన్ని మనం తెలుసుకుందాం. ఈ రాశికి చెందిన జాతకులకి ఒకటవ తేదీన అంటే మార్చి ఒకటవ తేదీన తెల్లవారుజామున ఆరు గంటల నాలుగు నిమిషాలకి శుక్రుడు మీనరాశిలో వక్రారంభాన్ని ప్రారంభిస్తాడు. అలాగే పద్నాలుగవ తేదీన రవి మీనరాశిలోకి ప్రవేశం చేస్తాడు. అలాగే పదిహేనవ తేదీన బుధుడు పగలు పన్నెండు గంటల పదిహేను నిమిషాలకి మీనరాశిలో వక్రారంభాన్ని ప్రారంభిస్తాడు. అలాగే ఇరవై తొమ్మిదవ తేదీన శని రాత్రి తొమ్మిది గంటల నలభై ఆరు నిమిషాలకి మీనరాశిలోకి ప్రవేశం చేస్తాడు. ఆ యొక్క గ్రహాల యొక్క సంచారాన్ని బట్టి, వాటి యొక్క దృష్టిని బట్టి మరి కుంభరాశికి చెందిన జాతకులకి మార్చి నెలలో గోచార ఫలితాలను కనుక మనం ఒకసారి చూసుకుంటే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ నెలలో ఎక్కువగా ఈ గృహోపకరణాలు, అలంకరణ వస్తువులు, రత్నాలు, ఆభరణాలు కొనుగోలు చేయడానికి మీ డబ్బులు ఎక్కువగా వ్యయం చేయడానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా స్త్రీలు స్త్రీలు ఈ లగ్జరీస్ ఐటమ్స్, ఆభరణాలు కానీ, రత్నాలు కానీ, లేకపోతే అలంకరణ వస్తువులు కానీ ఇలాంటి వాటికి మీరు డబ్బు లావిష్గా ఖర్చు పెట్టడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఈ లలిత కళల మీద కూడా మీరు కొంచెం ఆసక్తి పెరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. ముఖ్యంగా సంగీతం పట్ల మీరు అభిరుచిని, ఆసక్తిని పెంచుకుంటారు. అలాగే విందు వినోద కార్యక్రమాల్లో కూడా మీరు ఈ నెలలో ఎక్కువగా పాలు పంచుకోవడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులకి ఈ నెలలో ప్రధానమైన మార్పు ఏంటంటే ఇరవై తొమ్మిదవ తేదీన శని రాత్రి తొమ్మిది గంటల నలభై ఆరు నిమిషాలకి మీనరాశిలోకి ప్రవేశం చేస్తున్నాడు. అంటే కుంభరాశి వాళ్ళందరికీ కూడా ఏలినాటి శని జరుగుతుంది. ఈ ఏలినాటి శని అనేది మూడో భాగం ప్రారంభమవుతుంది కుంభరాశి వాళ్ళకి మార్చి నెలలో ఈ ఇరవై తొమ్మిదవ తేదీన రాత్రి నుంచి.
అంటే మార్చి ఇరవై తొమ్మిది వరకు కూడా మీకు ఐదు సంవత్సరాల కాలం, అంటే వ్యయస్థానంలోని జన్మస్థానంలోని అయిపోయింది, శని భగవానుడు అయిపోతుంది. ఇంకా రెండున్నర సంవత్సరాల కాలం పాటు ఉంటుంది శని భగవానుడు. ఈ రెండున్నర సంవత్సరాల కాలం ప్లస్ లాస్ట్లో మళ్ళీ శని వక్రించే సంగ సందర్భాలు ఉంటాయి. అందువల్ల ఆ శని భగవానుడు ఏలినాటి శని కంప్లీట్గా పూర్తవడానికి రెండు వేల ఇరవై ఎనిమిది మార్చి సుమారుగా మార్చి ఆ ప్రాంతం వరకు కూడా మీకు ఈ శని భగవానుడు పూర్తిగా కంప్లీట్గా మిమ్మల్ని విడిచిపెట్టి వెళ్ళిపోతాడు. ఈ రాశి నుంచి కంప్లీట్గా కుంభరాశి వాళ్ళని విడిచిపెట్టి వెళ్ళిపోతాడు. అందువల్ల ఈ శని భగవానుడు మార్చి ఇరవై తొమ్మిదవ తేదీ నుంచి ద్వితీయ రాశిలోకి ప్రవేశం చేస్తున్నాడు. ఈ ద్వితీయ స్థానం అంటే ధనస్థానం, అదే ఉద్యోగ, అదే వాక్కు స్థానం, అలాగే కుటుంబ స్థానం అంటాం, అలాగే ఆరోగ్య స్థానం కూడా మనం చెప్తాం. అందువల్ల ఖచ్చితంగా కూడా మరి ఆయా విషయాల్లో ఆయా విషయాల్లో ఖచ్చితంగా కుంభరాశి వాళ్ళు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా కుంభరాశి వాళ్ళు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఈ రాశికి అంటే శని భగవానుడు ఎప్పుడైతే మార్చి ఇరవై తొమ్మిదవ తేదీ నుంచి మీనరాశిలోకి వెళ్ళాడో అతను మూడు ఏడు పది స్థానాల మీద దృష్టి పెడతాడు. ఈ మూడు ఏడు పదవ స్థానాల మీద దృష్టి పెట్టడం వల్ల ఖచ్చితంగా కూడా మరి ఆ మూడు ఏడు పది స్థానాలు ఏదైతే ఉన్నాయో ఆ వాటికి సంబంధించిన కారకత్వాల పట్ల మీరు కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. ముఖ్యంగా మరి ఈ రాశికి చెందిన జాతకులకి అంటే కుంభరాశి వాళ్ళకి మూడో స్థానం అంటే మీనరాశిలోకి వచ్చాడు కాబట్టి మూడో స్థానం అంటే అది చతుర్థ స్థానం అవుతుంది. అంటే అది కుటుంబ స్థానం, వాహన స్థానం కూడా అయింది. అందువల్ల ఖచ్చితంగా కూడా మరి కుటుంబ సభ్యులతో జాగ్రత్తగా ఉండాలి, అప్రమత్తంగా ఉండాలి, గొడవలకి గొడవలు గొడవలకి వాటికి దూరంగా ఉండాలి. ప్రయాణాలు చేస్తున్నప్పుడు, వాహనాల మీద ప్రయాణాలు చేస్తున్నప్పుడు అప్రమత్త అప్రమత్తంగా ఉండాలి. మీ తల్లిగారి ఆరోగ్యం ఏదైతే ఉందో ఆ ఆరోగ్యం పట్ల కూడా మీరు జాగ్రత్తగా ఉండాలి. స్థిరాస్తులకు సంబంధించి క్రయ విక్రయాలు కొనటం కానీ అమ్మటం కానీ ఇలాంటి విషయాల్లో కూడా మీరు కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. విద్యార్థులు కూడా కష్టపడి చదువుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఆ తర్వాత శని భగవానుడు ఏడవ స్థానం మీద ఆయన దృష్టి పెడతాడు. ఈ ఏడవ స్థానం మీద దృష్టి పెట్టడం అంటే ఖచ్చితంగా కూడా అది అష్టమ స్థానం అయ్యింది కుంభరాశి వాళ్ళకి. ఏడవ స్థానం అంటే శని మీకు మీనంలో ఉన్నాడు కదా, మీనం, మేషం, వృషభం, మిథునం, కర్కాటకం, సింహం, కన్య. అంటే కన్య మీద దృష్టి పెడుతున్నాడు, అష్టమ స్థానం మీద దృష్టి పెడుతున్నాడు ఈ శని భగవానుడు. అందువల్ల దీర్ఘకాలిక సమస్యలతో ఎవరైతే బాధపడుతున్నారో వాళ్ళంతా కూడా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. దీర్ఘకాలిక సమస్యలు, అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులు ఖచ్చితంగా కూడా మరి ఆ తర్వాత శని భగవానుడు దశమ స్థానం మీద ఆయన దృష్టి పెడతాడు. ఈ దశమ స్థానం అంటే ఖచ్చితంగా కూడా అది కుంభరాశి వాళ్ళకి ఆ దశమ స్థానం అంటే మిథునం, మీనం, మీనం, మేషం, వృషభం, మిథునం, కర్కాటకం, సింహం, కన్య, తుల, వృశ్చికం, ధనస్సు. ఈ ధనస్సు మీద ఆయన దృష్టి పెడతాడు. అంటే అది మీకు లాభస్థానం అయింది. ఈ లాభస్థానం మీద దృష్టి పెట్టాడు కాబట్టి మీరు ఏ పనులు చేసినా కూడా, ఏ ఏ వ్యవహారాలు చేసినా కూడా కొంచెం అప్రమత్తంగా ఉండాలి, జాగ్రత్తగా ఉండాలి, ఆచితూచి నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ముఖ్యంగా ఆర్థిక సంబంధమైన వ్యవహారాల్లో ఆచితూచి వ్యవహార ఆచితూచి జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎవరికి కూడా అప్పులు ఇవ్వద్దు, అప్పులు తీసుకోవద్దు, అప్పులు ఇవ్వద్దు. అలాగే వ్యవహారాలు నడిపేటప్పుడు కూడా మీరు అప్రమత్తంగా ఉండాలి, జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఖర్చుల విషయంలో కూడా మీరు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఖర్చుల్ని కూడా అదుపు చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇతరులతో మాట్లాడేటప్పుడు కూడా మీరు కొంచెం జాగ్రత్తగా మాట్లాడాల్సిన అవసరం ఉంటుంది. కొంచెం సంయమనం పాటించాల్సిన అవసరం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మొత్తం మీద చూస్తే కుంభరాశి వాళ్ళకి వీళ్ళు ఆల్రెడీ వాళ్ళు కష్టాలకు అలవాటు పడిపోయారు కాబట్టి ఈ రెండవ స్థానం మీకు వచ్చినప్పటికీ కూడా శని భగవానుడు మీకు ధనస్థానం మీద ఎక్కువగా మీకు ఎఫెక్ట్ చూపిస్తాడు, ధనం మీద ఎక్కువ చూపిస్తాడు. అలాగే కుటుంబ వాతావరణం కూడా మీకు కొంచెం మానసికమైన ప్రశాంతత, ఎప్పుడైతే మనకి ధన సమస్యలు వచ్చినాయో కుటుంబ వాతావరణం మీద కూడా ఖచ్చితంగా మనకు కొంచెం చికాకులు, సమస్యలు, చిన్న చిన్న సమస్యలు ఇవన్నీ కలగడానికి ఎక్కువగా అవకాశాలు ఉన్నాయి. దూర ప్రయాణాలకు వెళ్ళడానికి అవకాశం ఉంటాయి, లేకపోతే ఇల్లు ఇల్లులు మార్చడానికి అవకాశం ఉంటుంది, బదిలీలు కావడానికి అవకాశం ఉంటుంది. ఇలా అన్ని రకాలుగా కూడా అవకాశం ఉంటుంది. అయితే కుంభరాశి వాళ్ళు ఆల్రెడీ గత ఐదు సంవత్సరాల నుంచి ఏలినాటి శనితో మీరు బాధపడుతున్నారు కాబట్టి ఈ సమస్యలు మీకు పెద్దగా అనిపించవు. ఎప్పుడు అనిపించవంటే ఖచ్చితంగా మీ జన్మరాశిలో శని భగవానుడు మంచి స్థితిలో ఉన్నప్పుడు. ఒకవేళ మీ జన్మరాశిలో కనుక శని భగవానుడు కనుక సరైన స్థితిలో లేకపోతే, నీచ క్షేత్రంలో కనుక ఉంటే, శత్రుక్షేత్రంలో ఉంటే, ఇప్పుడు జరుగుతున్న దశలు కూడా అంత ఆమోదయోగ్యంగా లేకపోతే కనుక ఖచ్చితంగా నేను చెప్పిన సమస్యలని కూడా మీకు పెరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అందువల్ల ఎట్టి పరిస్థితుల్లో కూడా కుంభరాశి వాళ్ళు నిత్యము కూడా దైవారాధన చేయండి. దైవ బలమే వాళ్ళని కాపాడుతుంది. నిత్యము మీరు దైవారాధన చేయండి, దైవనామస్మరణం చేయండి. అలాగే నిత్యము కూడా మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు జాగ్రత్తగా ఉండాలి, అప్రమత్తంగా ఉండాలి. అలాగే ధర్మాన్ని ధర్మాన్ని కాపాడండి, నిజాయితీగా ఉండండి, నిజాయితీగా మీ పనులు చేసుకుంటూ ఉండండి, ధర్మాన్ని కాపాడండి. అలాగే ఆధ్యాత్మిక చింతనలో కనుక మీరు ఎక్కువగా కనుక మీరు పాలు పంచుకుంటే కనుక చాలా వరకు సమస్యల నుంచి బయటపడతారు. అలాగే వృద్ధులను ఆదరించండి, అన్నదానాలు చేయండి, మీకు స్తోమత ఉంటే అన్నదానాలు చేయండి, ఇతరులకు సహాయం చేయడానికి మీరు ప్రయత్నం చేయండి. ఇలా చేస్తే కనుక చాలా వరకు సమస్యల నుంచి మీరు బయటపడి ఆ శని తీవ్రత మీకు తగ్గి చాలా వరకు సానుకూలమైన ఫలితాలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.